Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రార్థన మనలను శోధనలో పడకుండా కాపాడుతుంది. ప్రార్థన శత్రు సైతాను ఓడించడానికి అవసరమవుతుంది. ప్రార్థన అనేది దేవునితో ముఖాముఖిగా మాట్లాడడానికి సాధనమవుతుంది. ప్రార్థన దేవునితో సహవాస సంబంధం కలిగించేది కనుక వేకువనే లేవగానే మనము ఆయనతో మాట్లాడాలి. మన అవసరాలన్నీ ఆయన ముందుంచాలి. ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉంటాడు, మనల్ని పోషించేవాడుగా ఉంటాడు. మనము త్రొట్టిల్లకుండా ఈ లోకంలో ఆయన మార్గంలో ప్రయాణం చేసే విధంగా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. రండి, మనందరి మీద దేవుని కృప మెండుగా ఉండునుగాక. మన ప్రభు అయిన దేవుని నుండి, మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మనందరి మీద ఈ రోజంతా ఉండునుగాక. పాట పాడుకుందాం. పరదేశులమయ్యున్న మనల తన ఇంటికి చేర్చే, పరదేశులమయ్యున్న మనల తన ఇంటికి చేర్చే, ప్రాపుగ మనము ప్రస్తుతింతుము భక్త పాలకుని, ప్రాపుగ మనము ప్రస్తుతింతుము భక్త పాలకుని. నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, తన కృపచే స్థిరపరచబడితిమి, తన కృపచే స్థిరపరచబడితిమి. నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా. ఈ దినము వాగ్దానం యెషయా గ్రంథం 35వ అధ్యాయం 10వ వచనం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన కొరకు ఈరోజు వాగ్దానం ఇచ్చినటువంటి వాక్యాన్ని మనం చదువుకున్నాం.
ఈ వాగ్దానములో యెషయా ప్రవక్త ప్రవచించిన రీతిగా బబులోను చెరలో ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుడు విడిపించి వారిని సీయోనుకు రప్పించినప్పుడు వారి నోటి నిండా నవ్వుండెనంట. వారి నోటి నిండా నవ్వుండే. వారిని చూసిన వారందరూ కూడా వీరి దేవుడు గొప్ప దేవుడని వారు సాక్ష్యం ఇచ్చారు. కనుక దేవుని యొక్క వాగ్దానాలు ఎప్పుడూ నెరవేరుతూనే ఉంటాయి. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుంది. కనుక మనం విమోచింపబడ్డ బిడలంగా మన హృదయంలో ఆ రక్షణ ఆనందాన్ని నింపుకొని నిత్యం ఆయన్ని పాటలతో, కీర్తనలతో, స్తుతులతో దేవుని ఆరాధించే జీవితాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ మనము ఈ ఉదయం కొరకు, ఈ రోజంతటి కొరకు ప్రార్థన చేద్దాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినము ప్రభు మీరు మాకు ఇచ్చినారు. రాత్రంతా కాపాడి చక్కని నిద్ర తండ్రి మాకు విశ్రాంతినిచ్చినారు. మరి ఒక రోజును మీరు మా జీవితంలో ప్రసాదించినందుకే వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించండి. ఏ కీడు అపాయం రాకుండా మమ్మల్ని కాపాడండి. ప్రతి విధమైన శోధన నాయన వాటి నుంచి మమ్మల్ని తప్పించండి తండ్రి. ఈరోజు కొరకు తండ్రి మేము ప్రార్థిస్తున్నాం. మా అవసరాల అక్కర్లు తీర్చండి. మా చింత యావత్తు నీ మీద వేస్తున్నాం ప్రభువా. ఎవరు బలహీనంగా ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎవరు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని బలపరచండి, వారికి ఆరోగ్యాలు దయచేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.